Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జనవరి ఇరవై ఆరో తారీఖున cm revanth reddy గారు rythu bharosa డబ్బులు అయితే విడుదల చేశారు. మరి rythu bharosa డబ్బులు విడుదల చేసినా కూడా రైతులకు అయితే డబ్బులు పడలేదు. రైతు భరోసాకు బ్రేక్ అయితే పడిపోయింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రైతు భరోసాకు నిధులు అయితే ఆగిపోయాయి. కేవలం మూడు ఎకరాల వరకు మాత్రమే జమ అయింది పద్దెనిమిది వేల రూపాయలు. మరి పైసలు అయితే నిలిచిపోయాయి అనమాట. మరి ఈ పైసలు ఎందుకు నిలిచిపోయాయి, మళ్ళీ తిరిగి ఎప్పుడు ఈ పైసలు వేస్తున్నారనేది చూస్తే ఎంతలోనే మనకు ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రైతన్నలకు కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే rythu bharosa నిధులు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ప్రభుత్వం ఎందుకు ఈ ప్రకటన చేయాల్సి వచ్చిందని చూస్తే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. మరి పైసలు లేకపోవడంతో రైతులను ఇబ్బంది పెట్టడం అవసరం లేక ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఐదు ఎకరాల వరకు ప్రస్తుతానికి ఇద్దాం, తిరిగి మళ్ళీ కూడా మిగిలినటువంటి వారికి కంటిన్యూ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ముఖ్యంగా చూస్తే గతంలో మనకు పది ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa ఇస్తామన్నారు. తర్వాత ఏం చెప్పారంటే మనకు వ్యవసాయ భూమి ఉంటే చాలు, ఎన్ని ఎకరాలు అనేది కూడా సంబంధం లేదు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు పైసలు ఇస్తామన్నారు. తర్వాత ఏం చెప్పారంటే పంటలు వేస్తేనే పైసలు ఇస్తామన్నారు. పంటలు వేయకపోయినా పర్వాలేదు, సాగు భూమి ఉంటే చాలని చెప్పి cm revanth reddy గారు ప్రకటించి మొత్తానికి rythu bharosa నిధులు అయితే విడుదల చేశారు. మరి rythu bharosa నిధులు విడుదల చేసినా కూడా ఏంటంటే అనేక కారణాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేకపోవడం, ఇలా అనేక కారణాలు, చాలా కారణాల వల్ల ఏంటంటే ఈ పైసలు అయితే ఆగిపోయాయి. మరి ఈ పైసలు మూడు ఎకరాల వరకు మాత్రమే ఇచ్చాము, పద్దెనిమిది వేల రూపాయలను దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు రైతులకైతే మేము వేశాము. మిగిలినటువంటి వారికి వేద్దామంటే మా దగ్గర డబ్బులు లేవని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి డబ్బులు అయితే పడట్లేదు, ప్రస్తుతానికి పైసలు అనేది ఆగిపోయాయి. ఓన్లీ పీఎం కిసాన్ డబ్బులు మాత్రం పడుతున్నాయి. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేల రూపాయలు మాత్రమే పడుతున్నాయి రైతులకు, మిగిలినటువంటి పైసలు అయితే పడట్లేదు. మరి ఐదు ఎకరాలకు ఇస్తామని చెప్పారు తెలంగాణ ప్రభుత్వం వారు. మరి ఐదు ఎకరాలకు వెంటనే కూడా జమ చేయడానికి కూడా పైసలు ఇప్పుడు అన్ని నిధులన్నీ కూడా సమకూరుస్తుంది. ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరో తారీఖున. మరి నాలుగు పథకాలకు విడుదల చేయడానికి పైసలు కొన్ని పథకాలకు పైసలు ఇచ్చారు, కొన్ని పథకాలకు పైసలు ఇవ్వలేకపోయారు. ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే పైసలు జమ కాలేదన్నమాట రైతులకు. మరి ఎట్టకేలకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసాకు సంబంధించి పైసలు ఇవ్వడానికి అంటే ప్రభుత్వం సిద్ధమైంది. మరి సోమవారం నుంచి నాలుగు ఎకరాల వారికి పైసలు పడతాయని ఇక్కడ చెప్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. నాలుగు ఎకరాల వారికి ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలను సోమవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తాం. ఇక తొలి విడతగా మనకు ఐదు ఎకరాల వారికి ఇస్తాం, తర్వాత మళ్ళీ ఐదు ఎకరాలకు ఇస్తాం, తర్వాత మళ్ళీ ఐదు ఎకరాలకు ఇస్తాం, ఇలా విడతల వారీగా పైసలు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఇక cm revanth reddy గారు ఏం చెప్పారంటే గతంలో కూడా మనకు ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తి స్థాయిలో rythu bharosa నిధులు అనేది మేము పూర్తిగా జమ చేస్తామని చెప్పారు. మరి ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా వేరుగా ఉంది. ఇప్పటి వరకు కేవలం మూడు ఎకరాలకే ఇచ్చారు. మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ ఇరవై రోజుల్లో పైసలు ఇవ్వాలంటే సాధ్యమయ్యే పని కాదు. కొన్ని కోట్ల రూపాయలను అంత ఈజీగా మనం వేయలేము. ఇంకా ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సి ఉందన్నమాట. తెలంగాణ ప్రభుత్వం అంచనా ప్రకారం దాదాపు అరకోటికి పైగా రైతులు అయితే ఉన్నారు మన తెలంగాణలో. మరి వీరందరికీ కూడా పైసలు రావాలంటే కొంచెం టైం పడుతుంది. మరి ప్రస్తుతానికి ఇది పరిస్థితి అన్నమాట. కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుంచి కూడా పైసలు వచ్చే అవకాశం ఉంది రైతులకు, నాలుగు ఎకరాల వారికి. ఇంకా ప్రభుత్వం దీన్ని కూడా అధికారికంగా ధృవీకరించలేదు. అధికారికంగా ధృవీకరించాల్సిన సమయం సమయం అయితే వస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే రైతులు ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పైసలు పడ్డాయో వారు ఎవరైనా సరే ఇంకా పైసలు పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ ఏఈఓ గారిని కలవండి, మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఈ పైసలు ఎప్పటి నుంచి పడతాయి, మరి పైసలు ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు వచ్చాయి, మరి మాకు ఇంకా పైసలు పడలేదని చెప్పి మీరు ఒకసారి అడిగి కనుక్కోవచ్చు కూడా అనమాట. మీకు అందుబాటులో ఉంటే కనుక్కోండి, లేకపోతే మన వీడియోలో నేను అధికారులను అడిగే మీకు సమాచారం అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు జెన్యున్గా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి rythu bharosa కథ పక్కన పెడితే పీఎం కిసాన్ పైసలు పడుతున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం మంచిగా ఆలోచించి ప్రధాని మోదీ గారు ఏం చేశారంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఏదైతే ఆయన మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తారో ఈ పైసలు అనేది పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు ఇచ్చారు. మరి పంతొమ్మిదో విడతలో పదహైదు రోజులు అయింది పైసలు విడుదల చేసి ఈ పంతొమ్మిదో విడతలో రెండు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఈ పైసలు అయితే పడుతూ ఉన్నాయి. కొంతమందికి ఆరు వేల రూపాయలు పడుతుంటే కొంతమందికి నాలుగు వేల రూపాయలు పడుతున్నాయి, కొంతమందికి రెండు వేల రూపాయలు పడుతున్నాయి. ఎందుకంటే గతంలో మీకు ఏదైనా కారణాల చేత ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల కానీ, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే గతంలో మనకు పైసలు పడలేదు చాలామంది రైతులకు. ఇక పైసలు పడని వారందరికీ కూడా ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే తాజాగా ఫ్రెష్గా మీ యొక్క ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబరు రెండు తీసుకుని మీరు మీ సేవా సెంటర్కి వెళ్తే అక్కడ వేలిముద్ర అనేది వేసి మీకు ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఇలా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో గతంలో మీకు ఏదైనా పైసలు రాకుండా ఉంటే కూడా నేరుగా మీకు యొక్క పైసలు అయితే వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు పూర్తి పైసలు అయితే వస్తాయి. ఆరు వేలు ఈ సంవత్సరానికి సంబంధించిన ఆరు వేలు మీకు ఒకేసారి ఖాతాల్లోకి వచ్చేస్తాయి. మరి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి ఈ విధంగా పిఎం కిసాన్ పైసలు పడని వారు మాత్రమే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దీనికి కూడా మీరు ఏఈఓ గారిని అడగచ్చు, లేకపోతే మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని కనిపిస్తుంది మీకు. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి మీరు కనుక్కోవచ్చు. అలాగే మీ గ్రామంలో ఎంతమందికి పిఎం కిసాన్ పైసలు వస్తున్నాయి అనేది కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరెవరికి వస్తున్నాయి, ఎవరెవరికి రావు అనేది కూడా మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. పిఎం కిసాన్ పైసలు వస్తాయా రావా అనేది మీకే తెలిసిపోతుంది. ఇక ఇరవై విడత మే నుంచి ఇస్తారు. మళ్ళీ ఈ పిఎం కిసాన్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి ఇరవై నాలుగునేమో మన ప్రధాని మోదీ గారు ఈ పైసలు విడుదల చేశారు. ఇప్పటి వరకు కూడా మూడు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు, అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలను ఇక్కడికి విడుదల చేయడం జరిగింది రైతులకు పైసలు. రాష్ట్ర ప్రభుత్వాలైనా పైసలు లేట్ చేస్తాయేమో కానీ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పైసలు లేట్ చేయదు. మరి పైసలు అనేది చాలా టెన్షన్గా అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఈ యొక్క రైతు భరోసా పైసల కథ పక్కన పెట్టి మీరు పిఎం కిసాన్ పైసలు వచ్చాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అకౌంట్లోకి వెళ్ళి, ఖాతాలోకి వెళ్ళి, మరి ఖాతాలోకి పైసలు కనుక వచ్చింటే మీకు ఇబ్బంది లేదు. రాని వాళ్ళు నేను చెప్పినట్లు ఒకసారి చెక్ చేయండి. లేకపోతే మీ ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోండి. లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా చెక్ చేసుకుని పిఎం కిసాన్ పైసలు అయితే వస్తున్నాయి. మరి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు కూడా ఈ నెల ముప్పై వరకు పైసలు అయితే జమ అవుతాయి. మన తెలంగాణలో ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతులకు ఈ పిఎం కిసాన్ పైసలు అయితే వస్తున్నాయి అనమాట. మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రైతు భరోసా విషయానికి వస్తే రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు మూడు ఎకరాలకు పైసలు వచ్చాయి. మరి నాలుగు ఎకరాలకు, ఐదు ఎకరాలకు పైసలు అనేది జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే నిధులు సమకూరుస్తుంది, అంటే పైసలు జమ చేస్తుంది. మరి పైసలు వచ్చిన వెంటనే ఏంటంటే నాలుగు ఎకరాల వారికి వస్తాయి. ఫస్ట్ ఇరవై ఆరు వేలు ఇరవై నాలుగు వేల రూపాయలు, ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున నాలుగు ఎకరాలకు ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే మనకు వచ్చేస్తాయి. మళ్ళీ తర్వాత ఐదు ఎకరాలకు ఇస్తారు. మళ్ళీ కూడా గ్యాప్ అయితే వస్తుంది. ఇప్పుడు పైసలు అయితే పడట్లేదు కదా, ఆ విధంగా గ్యాప్ అయితే వస్తుంది. తర్వాత మళ్ళీ కూడా మీకు పైసలు పడడం మొదలవుతాయి. ఇక ఈ విధంగా ఉందన్నమాట మన తెలంగాణలో ప్రస్తుతానికి రైతన్నల పరిస్థితి. ఏం చేయాలో కూడా తెలియట్లేదు మన వాళ్ళకి. ఏం చేస్తారు మరి, పైసలు అయితే వస్తలేవు. మరి మూడు ఎకరాలకు వచ్చాయి, ఆయనకు వచ్చాయి, నాకు రాలేదు, మరి ఏం చేయాలి నేను అని చెప్పి బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన cm revanth reddy గారు స్వయంగా నిర్ణయం తీసుకుని, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నిర్ణయం తీసుకుని మరి పైసలు వచ్చేటట్టు చేయాలి అన్ని రైతులకు. ఎందుకంటే ఈ రబీ సీజన్లో అంటే యాసంగి సీజన్ అనమాట. ఇప్పుడు ఈ యాసంగి సీజన్లో పంటలు వేసుకోవడానికి వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ పైసలు వచ్చేటట్టు ప్రభుత్వం అయితే చేస్తుంది. అర్హత ఉన్న వారికి పైసలు వచ్చేస్తే మరి కంగారు లేదు, మీకు పైసలు అయితే నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు పైసలు వస్తాయా రాలేదా అని చెప్పి మీరు నేరుగా ఏఈఓ గారిని కలిసి చెక్ చేసుకోండి. అలాగే ఎన్ని ఎకరాలకి పైసలు వస్తాయని కూడా మీరు కనుక్కుంటే మీకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇస్తుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈ రైతు భరోసా పైసలకు సంబంధించి క్లియర్గా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఇప్పటివరకు రెండు వేల కోట్లు ఇచ్చారు. దాదాపు ఇరవై లక్షల పైచిలుకు మంది రైతులకు పైసలు అయితే వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి కూడా పైసలు వస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు.